విద్యార్థులను డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లుగా తీర్చిదిద్దాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధ్యాపకులకు సూచించారు. అవసరమైతే ప్రతిరోజు అదనంగా రెండు గంటలు ఎక్స్ట్రా క్లాసులు తీసుకుని విద్యార్థులను ఉన్నత స్థానాలకు తీసుకువెళ్లాలని అన్నారు. బుధవారం నల్గొండ కేంద్రంలో ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల వార్షికోత్సవ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని లక్ష్య సాధనకు ఆలోచించాలని అన్నారు. ఇంటర్మీడియట్ జీవితంలో టర్నింగ్ పాయింట్ అని, ఈ దశలోనే భవిష్యత్తు నిర్ణయమవుతుందని చెప్పారు. విద్యార్థినులు సెల్ఫోన్లకు దూరంగా ఉండి పుస్తకాలపై దృష్టి పెట్టాలని సూచించారు. లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించుకుని కష్టపడి చదివితే తప్పకుండా విజయం సాధించగలరని అన్నారు. భవిష్యత్తులో ఏఐ రంగంలో కూడా అవకాశాలు విస్తృతంగా ఉంటాయని ఆ దిశగా ఆలోచించాలని చెప్పారు. బాగా చదివి తల్లిదండ్రులకు, గురువులకు, స్వంత ఊరికి మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఎంతమంది విద్యార్థినులు డాక్టర్లు కావాలని లక్ష్యంగా పెట్టుకుంటారో అంతమందిని చదివించేందుకు తాను సహకరిస్తానని హామీ ఇచ్చారు. ఐఏఎస్, డాక్టర్, ఇంజనీర్ కావాలనే లక్ష్యాల కోసం తన పూర్తి మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. విద్యార్థినులందరికీ ఎంసెట్ కోచింగ్ మెటీరియల్ సదుపాయం ఇస్తామని తెలిపారు. ప్రతిరోజు రెండు గంటలు అదనపు తరగతులు నిర్వహించాలని అధ్యాపకులను ఆదేశించారు. విద్యార్థులు ప్రతిరోజు పది గంటలు కష్టపడి చదువుకోవాలని, విద్యార్థులు లక్ష్య సాధన కోసం క్రమశిక్షణతో చదవాలని అన్నారు. కళాశాలకు నూతన భవనాలు నిర్మించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఆదివారంలోపు పాత బిల్డింగ్ను కూల్చి నూతన బిల్డింగులను కట్టడానికి ప్లాన్ చేయాలని కమిషనర్కు చెప్పారు. తిప్పర్తి, కనగల్లు మండలంలో ఇప్పటికే జూనియర్ కళాశాల ఏర్పాటు చేశామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, నగర మేయర్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్లు మాట్లాడారు. R D O Y Ashok Reddy, deputy mayor Ashraf Ameer Ali, కళాశాల ప్రిన్సిపల్ ఎం పద్మ పాల్గొన్నారు.
సరేనా?
నల్గొండ కార్పొరేషన్ మొదటి మేయర్, మహిళా మేయర్.
Don't use. మీ ఇంట్లో టీవీ, మీ మమ్మీ డాడీ టీవీ టీవీ పెట్టినా టీవీ ఆఫ్ చేసి మిమ్మల్ని బ్లె- మీకు బ్లెస్సింగ్ ఇవ్వాలి, మీకు రెండు నిమిషాలు మంచిగా చదువుకోమని చెప్పాలని చెప్పి సమయం లేకుండా హెలికాప్టర్ తీసుకొని రావడం జరిగింది సపరేట్గా మీకోసం. అందుకని దానికి గిఫ్ట్. సో మీకు మంచి ఇంగ్లీష్ లెక్చరర్ వచ్చింది, బాగా కష్టపడి చదువుకోండి. మళ్ళీ ఇప్పుడే హెడ్ మాస్టర్ గారు చెప్పారు, పదహారు కంప్యూటర్లు కొనిచ్చిన సుధారాణి గారు ప్రిన్సిపల్ ఉన్నప్పుడు కొత్త ప్రిన్సిపాల్ గారు ఏమంటున్నారు, ఆరే ఉన్నాయి అంటున్నారు. ఎటుపోయినాయి పదహారు అంటే నా డబ్బుతో కొనిచ్చినప్పుడు అంటే మీరు గవర్నమెంట్ అనగానే ఏంటంటే కొట్టించడం వరకే ఉంటుంది, తర్వాత మెయింటైన్ చేయరు మీరు.
అయినా సరే మళ్ళా కూడా మీకు ఒకటి లాస్ట్లో not promise, ఎందుకంటే కాలేజ్ బిల్డింగ్ డౌన్లో ఉన్నది, పాత బిల్డింగ్ అయింది. సండే రోజు కమిషనర్ గారు ఇక్కడనే ఉన్నారు, కలెక్టర్ గారికి చెప్తున్నా, ఈ పక్క నాలుగైదు వేస్ట్ ఉన్నాయి కలెక్టర్ గారు, ఇవి ఇక్కడ నాలుగు రూమ్స్ ఇవన్నీ వాడతలేవు, అన్ని పెట్టెలు ఊడిపోతున్నాయి, అన్ని ఊరు పోతలేవు. ఇవన్నీ కూడా తీసేస్తే, ఇది తీసేసి ఇక్కడ న్యూ బిల్డింగ్ కట్టేసి, న్యూ బిల్డింగ్ తర్వాత అక్కడ ఆ బిల్డింగ్ పార్ట్గా మొత్తం వర్షం వస్తే కురుస్తుంది. మొన్న కృష్ణ ఆదిత్య ఇంటర్మీడియట్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. కమిషనర్ గారు కూడా మన తిప్పర్తి కనగల్లో ఆరు కోట్లతో టెండర్లు కూడా పిలిచినాం. అక్కడ జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేయించిన, అక్కడ కూడా టూ హండ్రెడ్ హండ్రెడ్ స్ట్రెంత్ వచ్చింది ఫస్ట్ ఇయర్లో, రెండు జూనియర్ కాలేజ్. వాళ్ళందరూ ఇక్కడ వచ్చేవాళ్ళు, దీని మీద లోడ్ తగ్గుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక మోడల్ బిల్డింగ్ కట్టేసి ఆ వాస్తు ఫైట్ పెట్టి అటు సైడు గ్రౌండ్ పెట్టాలని, దీన్ని కూడా మీరు సండే రోజు మన ట్రాఫిక్ ఉన్నది కాబట్టి అన్నీ కూడా డెమాలిష్ చేయాలని కమిషనర్ గారు ఉన్నారా? Thank you very much and good wishes to all my dear friends. Thank you very much.